హలో అండి, నమస్తే. ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలి అని అడుగుతున్నారు కదా! ఎందుకంటే నేను ఫైవ్ వీక్స్ నుంచి చేస్తూ ఉన్నాను. బ్యాక్ టు బ్యాక్ నేను షార్ట్స్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. సో షార్ట్స్ చూసి ఎలా చేయాలో చెప్పండి అక్క అని చెప్పేసి అడిగారు కదా! సో నాకు తెలిసింది నేను ఇంట్లో ఏ విధంగా చేస్తానో మీకు ఈరోజు చూపిస్తున్నాను. బియ్యపిండి ఉంటుంది కదండి, ఫ్రెష్ది బియ్యపిండి తీసుకొని దాంట్లో కొంచెం బెల్లం తురుము, నెయ్యి, పాలతోని మనము చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోవాలి. ఇవి మనము పిండి దీపాలు పెట్టుకోవడానికి, ఏడు పిండి దీపాలు పెట్టుకోవడానికి ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా కలిపి పక్కన పెట్టుకొని వాటిని ఒక దీపం షేప్ లాగా మనము అరేంజ్ చేసుకోవాలండి. పిండి దీపాలు అంటే తెల్లగా వస్తాయి కదా అనుకుంటారేమో, దీంట్లో మనం బెల్లం యాడ్ చేస్తాం కాబట్టి ఇలా ఉంటాయి. లేదా మీకు తెల్లగానే కావాలి అనుకుంటే కొంచెం బెల్లం క్వాంటిటీ తక్కువ తీసుకున్నా కూడా సరిపోయింది అనమాట. ఇలా దీపంలాగా చేసుకొని పక్కన పెట్టుకొని మనకి ఇప్పుడు పూజకు సిద్ధం చేసుకోవాలి. తులసి మాల అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. బయట మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది. లేదా మీకు తులసి వనం దగ్గరలో ఉంటే ఫ్రైడే రోజు అస్సలు తెంపకూడదు. ఫ్రైడే శనివారం ముందు ఫ్రైడే శుక్రవారం వస్తుంది కాబట్టి ఆ రోజు తెంపి అస్సలు మాల అల్లకూడదు. మీకు పాసిబుల్ ఉంటే గురువారం నాటే చేసుకోవాలి. లేదా మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి కాబట్టి శనివారం తీసుకొచ్చుకున్నా సరిపోతుంది. ఇంకా అవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత మనము మన దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి ప్రతిమను ఫోటోకైనా సరే విగ్రహానికైనా సరే లక్ష్మీ బిళ్ళల పైన మధ్యలో నేను అలా అరేంజ్ చేసుకుంటానండి దేవుడిని. మనకి వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు కదా. మనం ఇంట్లో ఏడు శనివారాల వ్రతం అని కాకుండా ఇంట్లో ఎవ్రీ సాటర్డే మనము ఒక్క పొద్దు ఉంటాం కదా, అలా అయినా సరే స్వామిని ఎంత బాగా అలంకరణ చేసుకుంటే అంత మంచిదన్నమాట. ఫస్ట్ అయితే మంచి స్వామి పక్కన లక్ష్మీ అమ్మవారిని, అట్లాగే నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటాను ఇంట్లో. సో సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని కూడా పక్కన పెట్టుకున్నానండి. ఇట్లా మంచిగా దేవుని అలంకరణ చేసుకొని మంచిగా బొట్లు పెట్టి అలంకరించుకొని ఆ తర్వాత తులసిమాల వేసుకోవాలి. తులసిమాల ఉండాలంటే ఖచ్చితంగా ఉండాలండి, ఎందుకంటే తులసిమాల ఆ స్వామి వారికి చాలా ఇష్టము. ఇంకా మనము ముందుగా అరేంజ్ చేసుకున్న పిండి దీపాలు ఉంటాయి కదా, వాటికి కూడా ఓం నమో వెంకటేశాయ అని చెప్పేసి మంచిగా వాటికి బొట్లు పెట్టుకోవాలి. పూజ అంతా అయిపోయేంత వరకు స్వామివారిని మీరు ఏ పేరుతో పిలుస్తారో, గోవిందా గోవిందా అని కానీ, లేకపోతే తిరుపతి దేవుడా తిరుపతి దేవుడా అని చెప్పేసి అట్లా పిలుస్తారు. ఓం నమో వెంకటేశాయ అని మనం అట్లా చదువుకుంటాము. మీకు ఏ పిలుపు బంగారం లాగా అనిపిస్తే అదే పిలుపుతోనే స్వామివారిని కొలుచుకుంటూ ప్రతిదీ అక్కడ చేసే ప్రతి పని కూడా మనము అంతే భక్తితో చేసుకోవాలి. మనం ఏదైతే కోరిక కోరుకున్నామో ఏడు వారాలు కదండి, ఏడు వారాలతో పాటు మనము వడ్డీ కాసులవాడ గోవిందా అని చెప్పేసి అనుకుంటాం కదా, స్వామివారికి ఒక వారము ఎక్కువ చేయాలన్నమాట వడ్డీ. అంటే మొత్తం ఎనిమిది వారాలు పూజ చేసుకోవాలి. ఏడు వారాలు స్వామివారికి, ఒక వారం వడ్డీ కలిపి చేసుకోవాలన్నమాట. అట్లాగే మనము పువ్వొత్తులు వెలిగించుకోవాలి. ముందుగానే నెయ్యిలో ఇట్లా పెట్టేసి పెట్టుకోండి, నెయ్యిలో మొత్తం వత్తులని. అవి మనకి ఏడు వారాలు సరిపోతాయి. నార్మల్గా ఇంట్లో పూజ చేసుకున్నా కూడా ఇలా మనము వత్తులని నేతిలో ముంచుకుంటే మంచిగా వెలుగుతాయి అన్నమాట. నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. నేను ఇంతవరకు కూడా అగ్గిపెట్టెతోనే అగ్గిపుల్లతోనే డైరెక్ట్గా దీపం వెలిగించేది. మొన్న మా సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు, అక్క అగ్గిపుల్లతోనే డైరెక్ట్గా వెలిగించకండి అని చెప్పేసి.
ప్రతి ఒక్కరికి అన్నీ తెలవాలని ఏమీ లేదు. టు బీ ఫ్రాంక్ ఏంటంటే మనమందరము అన్నీ తెలుసుకొని ఏం రాలేదు అమ్మ కడుపులో నుంచి. ఒకటి తర్వాత ఒకటి పనులు చేస్తూ ఉంటేనే మనకు తెలుస్తుంది కదా. మనం ఎలాంటి తప్పొప్పులు చేసినా కూడా తండ్రి నన్ను క్షమించు, నాకు తెలుసో తెలియకో తప్పొప్పులు చేశాను అని చెప్పేసి లాస్ట్కి ఒక దండం పెట్టుకొని ఆ దేవుడు మనసారా మనల్ని క్షమిస్తాడు. దేవుడి దగ్గర దీపం వెలిగించి హారతి ఇచ్చి మంచిగా దేవుడు అక్కడ నిజంగానే మన దేవుడు మనతో పాటు అక్కడ ఉన్నాడు అని చెప్పేసి మనస్ఫూర్తిగా మనసారా భావించి గోవిందనామాలు, అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ అమ్మవారిది కూడా చదువుకొని దేవుడి పైన పూలు కానీ పూరేకులు కానీ వేస్తూ మంచిగా మనసారా మీ కోరిక ఏదైతే ఉందో అది బలంగా దేవుడికి చెప్పుకోండి. నా సబ్స్క్రైబర్ ఒక డౌట్ అడిగారండి, అక్క ఇలా పూజ మనము వంశపారపర్యం ఉంటేనే చేయాలా అని చెప్పి. అత్తమ్మ వాళ్ళకి కానీ అమ్మ వాళ్ళకి కానీ శనివారము పూజ చేయడము నార్మల్గా ఒక పొద్దు ఉండడము, తిరుపతికి వెళ్ళి రావడము ఐదు సంవత్సరాలకు ఒకసారి అలా తెలుసు. కానీ ఇలా ఏడు శనివారాల పూజ చేసిందే లేదు. కాకపోతే నాకు మనసులో అనిపించింది చేసుకోవాలి అని చెప్పేసి, చేసుకోవాలని చెప్పేసి అనిపించడమే ఆలస్యము, నేను చేసుకోవడం స్టార్ట్ చేశానండి. నాకైతే అన్నీ బాగా జరుగుతున్నాయి. దీనికి ఎలాంటి వంశపారపర్యం అవసరం లేదు. మీకు చేసుకోవాలి అని చెప్పేసి సంకల్పం ఉంటే చాలు, మనసారా ఆ దేవుడిని మొక్కుకోండి, మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏడు శనివారాల వ్రతం చేసిన తర్వాత వడ్డీతో పాటు ఇంకో శనివారం ఎక్స్ట్రా, ఆ శనివారాలన్నీ కూడా పూర్తి కాకముందే మీ కోరిక నెరవేరుతుందండి ఖచ్చితంగా. అలా ఎవరైనా ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను చాలామంది నోట్లో నుంచి విన్నాను, నేను సంకల్పం చేసుకొని స్టార్ట్ చేశాను. ఇప్పటికీ ఐదో శనివారం పూజ జరుగుతుంది. నాకైతే మనసారా మంచిగా అనిపిస్తుందండి. మీకు ఎలాంటి కోరికలు నెరవేరకపోయినా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నమ్మకంతోని స్వామివారికి ఒక్కసారి సంకల్పం చేసుకోండి, అంతా మంచే జరుగుతుంది. వీడియోలో అంతా కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. Thank you.